ఈరోజు మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి చికెన్ మెజెస్టిక్స్. ఎంతో అద్భుతంగా ఉండే చక్కటి రుచితో మన చికెన్ మెజెస్టిక్స్ని ఈజీగా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే అందరికీ నచ్చి అందరూ చేసుకునే విధంగా ఈజీగా ఎలా చేసుకోవాలో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూద్దామా. మరి ఈజీ ప్రొసీజర్లో ఇంట్లో ఉండే వాటితోనే కేవలం అందరూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని.
Welcome to Dillu Karishma's kitchen. Chicken మెజిస్ట్రిక్స్కి కావాల్సిన పదార్థాలు: 1 కేజీ వరకు బోన్లెస్ చికెన్ని తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ బోన్లెస్ మాత్రమే యూస్ చేయాలి ఫ్రెండ్స్, బోన్స్తో యూస్ చేయకూడదు. 16 టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, అరకప్పు వరకు పెరుగు, 20-25 వరకు వెల్లుల్లి, అలాగే 10 వరకు పచ్చిమిర్చి, 3 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, 3 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 గుడ్లు, టీ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్ల మిరియాల పొడి, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, అలాగే 3 రెమ్మల వరకు కరివేపాకు. ఇప్పుడు చికెన్ మెజిస్ట్రిక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. మరి చికెన్ మెజిస్ట్రిక్స్ తయారు చేయడానికి ముందుగా ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్ని తీసుకుని చక్కగా చికెన్ని కడుక్కున్నాం కదా ఫ్రెండ్స్, అందులో వాటర్ అనేది ఏమీ లేకుండా చక్కగా పొడి పొడిగా చికెన్ ఉండేలాగా తీసుకోవాలి. అప్పుడే మన మెజిస్ట్రిక్స్ అనేవి చాలా చక్కగా కుదురుతాయి. ఇలా సన్నగా పొడుగ్గా ముక్కల్లా కట్ చేసుకుంటే చక్కటి రుచితో క్రిస్పీగా వేగి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ చికెన్ మెజిస్ట్రిక్స్ అనేవి. ఎప్పుడు బోరింగ్గా చికెన్ని ఒకేలాగా కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండాలి. అప్పుడే చాలా ఇంట్లో ఉండే వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు మనం చేసే ఏ ఐటమ్ అయినా సరే. ఇలా చక్కగా పొడిగా చికెన్ని తీసుకున్న తర్వాత ఇలా ఇప్పుడు చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. ముందుగా మనం తీసుకున్న టీ స్పూన్ ఉప్పుని ఇందులోకి వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ ఇందులో 3 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని చక్కగా మొత్తం చికెన్ అంతా ఇందులో బాగా చక్కగా కలిసేలాగా చికెన్లో మనం తీసుకున్నవన్నీ ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి చక్కగా మొత్తం చికెన్కి పట్టేలాగా చేతులతో రబ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న 16 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ ఉంది కదా, మనం తీసుకున్న 1 కేజీ చికెన్కి 16 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ కరెక్ట్ క్వాంటిటీ ఫ్రెండ్స్. అలాగే 2 గుడ్లు, ఆ 2 గుడ్లని కార్న్ఫ్లోర్ని తీసుకుని చక్కగా చికెన్లో పూర్తిగా మనం తీసుకున్నవన్నీ మ్యాగ్నెట్ అయ్యేలాగా కలుపుకోవాలి. చేతులతో రబ్ చేసుకుంటూ జాగ్రత్తగా కలుపుకుంటే చక్కగా చికెన్లోకి అవన్నీ పట్టి మంచిగా చాలా రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ చికెన్ మెజిస్ట్రిక్స్ అనేవి.
చికెన్ మెజెస్టిక్స్ అంటే ఒక స్టార్టర్ ఐటమ్ ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంటుంది ఇది. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే ప్రతిసారి ఇలాగే చేసుకుంటారు. ఇలా చక్కగా మొత్తం చికెన్లో కలిసేలాగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్న దాన్ని ఒక అరగంట పాటు చక్కగా పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే చక్కగా కుదురుతాయి. ముందుగా మామూలుగా ఇలా కలిపేసి వేపుకుందామంటే అంత చక్కగా ఉండవు. కనీసం అరగంట పాటు పూర్తిగా పక్కన పెట్టాలి. అరగంట పక్కన పెట్టాకే నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఇప్పుడు మన చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా. ముందుగా మనం తీసుకున్న వెల్లుల్లి ఉంది కదా, చికెన్ మ్యాగ్నేట్ అయ్యేలోపు వెల్లుల్లి అవన్నీ కట్ చేసి పెట్టుకుందాం. ఇలా వెల్లుల్లిని సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకోవాలి వెల్లుల్లిని. వెల్లుల్లి క్వాంటిటీ అనేది నేను చెప్పేంతే ఉండాలి అని ఏమీ లేదు ఫ్రెండ్స్, కొద్దిగా ఎక్కువగా ఉన్నా కూడా నో ప్రాబ్లం, బాగానే ఉంటుంది టేస్ట్ అనేది. ఇలా చక్కగా వెల్లుల్లిని కట్ చేసుకున్నాం కదా. వెల్లుల్లిని కట్ చేసుకున్నాక మనం తీసుకున్న పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో ఆ పచ్చిమిర్చిని కూడా సన్నగా చీల్చి పెట్టుకోవాలి. ఇక్కడ నేను నా కారానికి తగ్గట్టుగా నేను పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఎక్కువ కారం తినేవాళ్ళైతే కొద్దిగా ఎక్కువగా పచ్చిమిర్చిని తీసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా చక్కగా పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. రెడీగా పక్కన పెట్టుకుని చికెన్ అరగంట పాటు మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అరగంట తర్వాత ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఎంత చక్కగా కోట్ అయిందో చూసారు కదా. అరగంట పాటు పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు చికెన్ని వేయించుకోవడం కోసం ముందుగానే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని నేను తీసుకుని హీట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ అనేది మీడియం హీట్లోనే ఉండేటప్పుడు మన చికెన్ని వేసి వేయించుకోవాలి. అప్పుడే లోపలి వరకు చక్కగా కుక్ అవుతుంది చికెన్ అనేది, చక్కటి రుచితో కూడా ఉంటుంది. ఓవర్ హీట్లో వేస్తే కనుక మాడిపోయి లోపల అనేది అలానే పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా చూసి వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది మీడియం హీట్లోకి వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకున్న ముందుగానే కోట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఇలా ఒక్కొక్క ముక్కగా వేసుకోవాలి చక్కగా. ఇందులో కడాయికి పట్టేవన్నీ తీసుకుని వేయించుకోవాలి. ఇలా చక్కగా కడాయికి పట్టేవన్నీ తీసుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోలో విన్నర్ వచ్చి హబీబ్ ఎస్కే. హబీబ్ గారు కంగ్రాచులేషన్స్ అండి, మీరు ఈ వీడియోలో విన్ అయ్యారు. మీరు మా ఇన్స్టాలోకి వెళ్ళి పర్సనల్లీ మాకు కాంటాక్ట్ అవ్వండి. మీరు అలా కాంటాక్ట్ అయితే మీరు ఎవరనేది మాకు తెలుస్తుంది. ఇలా చక్కగా ప్యాన్కి పట్టేవన్నీ తీసుకున్నాం కదా. ఇలా తీసుకున్న తర్వాత పూర్తిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చక్కగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మరొక విషయం ఫ్రెండ్స్, ఇక్కడ వేసిన వెంటనే కదపకుండా కొద్దిగా సేపు వేయించిన తర్వాత మాత్రమే స్పూన్ పెట్టి కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించుకున్నాం కదా, కొద్దిగా సేపు అంటే ఒక 2-3 నిమిషాలు వేయించుకున్నాకనే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటె పెట్టి కలుపుకోవాలి. చూసారు కదా, అంటుకోకుండా ఎంత చక్కగా వచ్చాయో. వేసిన వెంటనే కనుక మీరు కదిపేస్తే చికెన్ ముక్కలు అనేవి చెదిరిపోతాయి కాబట్టి చక్కటి షేప్ అనేది రాదు. కాబట్టి వేసిన వెంటనే కదపకుండా ఒక 2-3 నిమిషాలు వేగిన తర్వాత మాత్రమే ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. అప్పుడే చికెన్ మొత్తం ఈవెన్గా వేగుతుంది, చక్కగా లోపలి వరకు చక్కగా కుక్ అవుతుంది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే. ఇప్పుడు మంచి గోల్డెన్ కలర్లో వచ్చేలాగా చక్కగా వేయించుకుందాం ఈ చికెన్ని. ఈ విధంగా ఎంత చక్కగా రంగు కనిపిస్తుందో చూసారు కదా. ఇలా వచ్చేలాగా వేయించుకుంటేనే మన మెజెస్టిక్స్ అనేవి చాలా చక్కటి రుచితో కుదురుతాయి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ చికెన్ మెజెస్టిక్స్ అనేవి. మా ఇంట్లో అయితే మేము ఎప్పుడైనా సరే చికెన్ తెచ్చుకుంటే ఈ విధంగా చేసుకోవడానికే ఇష్టపడతాం. మా పిల్లలకి కూడా చాలా ఇష్టం ఈ విధంగా చేస్తే. ఇలానే మొత్తం అవ్వగొట్టేస్తారు ఫ్రెండ్స్, ఉంచరు. నేను మొత్తం చేసే వరకు కూడా చికెన్ అనేది ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి అంత తొందరగా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చికెన్ని అలా వేయించి తీసుకున్నాం కదా, సెకండ్ బ్యాచ్ చికెన్ని కూడా ఇలా వేసి చక్కగా వేయించుకుందాం. సేమ్ ప్రాసెస్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్తగా మొత్తం గోల్డెన్ కలర్లో వచ్చేలాగానే వేయించుకోవాలి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా మీకు ఫిదా అయిపోవాల్సిందే ఫ్రెండ్స్. ప్రతిసారి ఇలానే చేయమని పిల్లలు అడుగుతూ ఉంటారు. మీకు కూడా one of the favourite item అయిపోతుంది ఫ్రెండ్స్ ఒక్కసారి ట్రై చేశారంటే. ఎప్పుడు బోరింగ్గా కాకుండా ఇలా కూడా ట్రై చేస్తూ ఉండాలి. ఇలా చక్కగా మొత్తం చికెన్ని తీసుకొని దీన్ని కూడా చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకుందాం. చూసారు కదా, చక్కటి రంగుతో ఉంది కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఎప్పుడెప్పుడు ట్రై చేయాలి అనుకుంటున్నారు కదా మీరు కూడా. అందుకే ఖచ్చితంగా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఎప్పుడైనా చికెన్ తెచ్చుకున్నప్పుడు. చూసారు కదా, నేను ముందు వేయించుకున్న చికెన్ మొత్తం ఖాళీ అయిపోయింది ఫ్రెండ్స్ ప్లేట్లోది. మొత్తం మళ్ళీ వేయించుకుని ఈ విధంగా తీసుకుంటున్నాను నేను ప్లేట్లోకి. ఇలానే మొత్తం మిగతా చికెన్ అంతా వేయించి తీసుకున్నాక ఏ విధంగా వచ్చింది అన్నది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా మిగతా చికెన్ అంతా వేసుకుందాం. నాకు ఒక 4 టైమ్స్కి వేసి వేయించుకునేంత వచ్చింది ఫ్రెండ్స్ క్వాంటిటీ అనేది. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఎన్ని ట్రిప్స్కి అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలా చక్కగా మిగతా చికెన్ అంతా వేయించుకుని తీసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. బాగా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఈ విధంగా చక్కటి గోల్డెన్ కలర్లో వస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇలా ఇప్పుడు వేయించుకున్న చికెన్ని ఎక్కువ ఆలస్యం చేయకుండా చికెన్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూసేద్దామా మరి.
ఇప్పుడు సేమ్ మళ్ళీ అదే ప్యాన్లోకి మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ మొత్తాన్ని తీసుకుని ఇప్పుడు ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని మాత్రమే ఉంచుకొని, ఆయిల్ అనేది హీట్లోనే ఉంది కాబట్టి ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదా, ఆ వెల్లుల్లి మొత్తాన్ని ఇందులోకి తీసుకుని చక్కగా వెల్లుల్లిని 2-3 నిమిషాలు టాస్ చేసుకుందాం. బాగా చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి రుచి అనేది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వెల్లుల్లిని స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇలా చక్కగా కలుపుకున్న 2-3 నిమిషాల తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అనేవి, ఆ పచ్చిమిర్చిని ఈ విధంగా తీసుకోవాలి. పచ్చిమిర్చిని తీసుకుని ఒకసారి ఇలా 2-3 నిమిషాలు దీన్ని కూడా చక్కగా వేయించుకుందాం. పచ్చిమిర్చిలో ఉండే పచ్చిదనం అంతా పోయేలాగా. పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే పచ్చిమిర్చి అనేది ఎగిరిపోయే అవకాశం ఉంటుంది. అలాగే జీడిపప్పుని అలాగే కరివేపాకుని ఇందులో వేసుకుని చక్కగా మొత్తం ఇది కూడా చక్కగా వేగేలాగా ఇందులో వేయించుకుందాం. జీడిపప్పులు కూడా ఇందులో చాలా చాలా రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. జీడిపప్పులు అనేవి నాకు ఇందులో ఎక్కువ క్వాంటిటీలో ఉండడం ఇష్టం కాబట్టి నేను ఈ విధంగా తీసుకున్నాను. మీ దగ్గర తక్కువ కనుక ఉంటే తక్కువ క్వాంటిటీలో చేసుకున్నా కూడా బాగుంటుంది. మన వీడియోస్లో ఏవైనా సరే అందరూ ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చక్కగా ట్రై చేసి చేసుకునేలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత పెరుగుని కూడా వేసుకుందాం. పెరుగు కూడా కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా పెరుగుని తీసుకుని పెరుగు తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసుకున్న పసుపుని, అలాగే కారాన్ని, అలాగే ఇందులో ధనియాల పొడిని, ఇలా ఈ విధంగా ధనియాల పొడిని కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు చక్కగా ఇవన్నీ పెరుగుని కూడా తీసుకున్నాం కదా, అందులో చక్కగా కలిసి జాగ్రత్తగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని ఇదంతా దగ్గరగా ఇలా ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు కొద్దిగా ఉప్పుని వేసుకోవాలి. కొద్దిగా మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే మనం ముందుగానే చికెన్లో ఉప్పు అవన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అందుకనే కొద్దిగా ఉప్పుని చూసి మాత్రం వేసుకోవాలి. ఈ పెరుగు అనేది చక్కగా ఈ ఆయిల్లో మనం తీసుకున్న మసాలాలన్నీ కలిసి పైకి ఆయిల్ తేలేలాగా వేగేలాగా వేయించుకోవాలి. దగ్గరికి చిక్కగా పడేలాగా, అంటే చిక్క పడేలాగా వేయించుకోవాలి. అప్పుడే ఈ చికెన్కి చక్కగా పట్టి మంచి రుచితో వస్తుంది. ఇలా చక్కగా వేయించుకున్నాక మనం ముందుగా వేయించుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ని వేసి టాస్ చేసుకోవాలి. చక్కగా ఒక 2-3 నిమిషాలు చక్కగా టాస్ చేసుకోవాలి ఈ చికెన్ అనేది ఇందులో. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ మీ దగ్గర సోయా సాస్ ఉంటే సోయా సాస్ని కూడా వేసి చేసుకోవచ్చు. సోయా సాస్ అనేది అందరి దగ్గర అవైలబుల్లో ఉండదు కాబట్టి నేను సోయా సాస్ అనేది స్కిప్ చేసి ఈ విధంగా చూపిస్తున్నాను. ఇలా చేసుకున్నా కూడా ఈ చికెన్ మెజెస్టిక్స్ రుచి అనేది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా చక్కగా టాస్ చేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే మన చక్కటి రుచితో ఉండే చికెన్ మెజెస్టిక్స్ అనేవి చాలా చక్కగా యమ్మీగా రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. చూసారు కదా, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఎంతో చక్కటి రుచితో మన చికెన్ మెజెస్టిక్స్ అనేవి మంచిగా రెడీ అయిపోయి మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందన్నది మాకు కామెంట్ రూపంలో తెలియజేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఎంతో చక్కటి రుచితో మా చికెన్ మెజెస్టిక్స్ అనేవి రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. మీకు కనుక మా ఈ రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.